నమస్కారం, vyus ఛానల్ కి స్వాగతం. మిమ్మల్ని ఎవరిని తీసుకెళ్ళాలి?
హాయ్.
ఆయనే ఇబ్బంది పడ్డారు కాబట్టి అసలు సినిమా వైపుకి వెళ్ళని వాళ్ళ మిమ్మల్ని
లేదు, అస్సలు వెళ్ళలేదు.
అసలు పాట వైపు
అసలు సినిమా పాట వైపుకి వెళ్ళడం లేదు.
పాట వైపుకి
అదే.
సినిమా
మీ అంతటి మీరు డెవలప్ చేసుకున్నారు పాటని.
ఆయన పాడి మనం పాడుకుని చేయడమే కానీ ఆ ఇంట్రెస్ట్, పాట మీద ఇంట్రెస్ట్ని బట్టి, అదర్వైజ్ ఆయనకేమి దీంట్లోకి వెళ్ళండిరా అన్నట్టు ఏమీ లేదు.
హ్మ్. అంతే.
అంటే మాకేమి దశ దిశ నిర్దేశం లేదు, కానీ వీళ్ళు దీని
ఎవరి మానాన్ని వాళ్ళు పెరగడం
నేను ఇక
వీళ్ళని దూరంగా ఉంచాలి దీనికి.
హ్మ్.
దీంట్లోకి ఉద్యోగంలో ఫస్ట్లో మేనేజర్గానే ఉద్యోగంలో వెళ్ళిపోయాను, ఫైనాన్స్లోకి వెళ్ళిపోయాం.
హ్మ్.
ఈ టీవీలో పాడాలన్న ఈ రిహార్సల్కి వాటికి టైం ఉండేది కాదు.
హ్మ్.
మనకి సెలవు ఎవరు, మనకి సెలవు వాడు ఇవ్వటం ఇవ్వకపోవడం కాదు, అసలు మనకే వెళ్తే కుదిరేది కాదు.
హ్మ్.
ఎవడో ఒకడు వచ్చి ఉండేవాడు ఆఫీస్లో.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏముంటుంది ఇది అసలు ఇది మనకి ఎన్నిక లాభం లేదు అని చెప్పి వదిలేసాను దాన్ని.
కుదిరేది కాదు అది. మీరు చెప్పండి, మీరు ఇప్పుడు రేడియోలో పాడుతున్నారు కదా, మీరు మీరు ఎట్లాగా అక్కడ సెటిల్ అయ్యారు రేడియోలో?
ఆ! నేను ఇరవై ఏళ్ళ వరకే పాడానండి. ఆ తర్వాత నేను నార్త్ సైడ్ వెళ్ళిపోయాను పెళ్ళయ్యాక.
అంటే మ్యారేజ్ అయింది కదండి, మ్యారేజ్ వరకు బాగా పాడింది.
హ్మ్.
B B B grade
ఆ! నేను
B grade artist, light music
artist కింద light music వాటిలో చేశారు.
seven years నేను పాడానండి. సెవెన్ ఇయర్స్ నుంచి బాలానందంలో వెళ్తే వాళ్ళకి పాట నచ్చి, అప్పుడు మా నాన్నగారి పేరు కూడా చెప్పలే నేను.
సెవెన్ ఇయర్స్ పాడారు.
మా మా mohanraju గారి పేరు కూడా చెప్పలేదనమాట. వాళ్ళు తర్వాత లోపల తీసుకెళ్ళాక ఎవరు అమ్మాయి అమ్మ నువ్వు అని అడిగితే నేను ఇలాగా kbk mohan raju గారు అమ్మాయిని అంటే, మరి ముందు చెప్పలేదు, అక్కడే చెప్పేవాళ్ళం కదా, అనౌన్స్ చేసేవాళ్ళం కదా అని. అంటే అంత తెలియదు కదా మనకి ఆ ఏజ్ లో.
తెలీదు అసలు అప్పటికి.
సరే అక్కడి నుంచి ఈ పాట నేర్చుకుందాం, చిన్న చిన్న పా పాటలు ప్రోగ్రామ్ అక్కడ చిత్తరంజన్ గారు, పాలగం విశ్వనాథం గారు, అలాగే మంచాల జగన్నాథరావు గారు, వాళ్ళందరితోటి ప్రోగ్రామ్స్ చేసేదాన్ని అప్పుడు. తర్వాత మెల్లిగా ఆడిషన్ పాస్ అయ్యాను హైదరాబాద్ ఏకి.
మంచి కోరసులు అన్నీ పాడిందండి, మంచి మంచి పాటలు.
మంచి పాటలని బాగా
కానీ మ్యారేజ్ అవటంతో నార్త్ వెళ్ళిపోయింది.
నేను నార్త్ వెళ్ళిపోయాం అంటున్నారు కదా
నార్త్ వెళ్ళిపోయాము.
అసలు అయినా ఎందుకంటే మా నాన్నకి ఇక్కడ నుంచి ఇక్కడ ఏదో కెరియర్ మనం బాగు చేద్దాం సింగింగ్ లో అనేది ఆయనకి ఐడియానే లేదు కదా.
ఇంకా <laughs> లేదు కదా.
ఒకవేళ ఉన్నా తూకేసుకుంటారు, వద్దు మనకి ఇదని.
ఆయన అనుభవంతో.
అదే.
ఇప్పుడు ఆయన పర్సనల్లోకి వద్దాం మనము.
సో
పర్సనల్గా ఆయన లైఫ్ స్టైల్ ఎలా ఉండేది అయింది మార్నింగ్ నుంచి నైట్ దాకా?
యాక్చువల్గా ఇది మాకు చిన్నప్పుడు
మీరు చూసినప్పుడు చెప్పండి తరా, చిన్నప్పుడు సంగతి కాదు కదా, మీరు చూసినప్పుడు
నేను ఆఫీస్కి వెళ్ళిపోవడం, ఆఫీస్ తర్వాత ఇంకా మనకి ఎవ్రీ సండేనే కలిసేవాళ్ళని చెప్పాం కదా. ఈ లైఫ్ స్టైల్ ఎట్లా ఉండేది అనేది మనకి సరైన ఐడియా లేదు.
తెలీదు.
అంటే సినిమాకి తీసుకెళ్ళడం, తీసుకెళ్ళడం చేస్తున్నాం, బయటికి తీసుకెళ్ళడం అనేది ఏమి ఉండేది కాదు. బయటికంతా మేము వెళ్ళటమే. అయినా మనకి పది పదిహేను ఏళ్ళు వచ్చిన తర్వాత అసలు మనకి పక్కకి ఎవరికి మనకి ఇష్టం కూడా ఉండదు కదా.
వాళ్ళతో వెళ్ళడానికి కూడా ఇష్టం ఉండదుగా.
అంటే ఇంట్లో సామాన్లన్నీ నాన్నగారు తెచ్చేవారు, మేము సంచులు వేసుకుని ఆయన వెనకాల వెళ్ళేవాళ్ళం.
సరుకులు కానివ్వండి
ఓకే,
సంచేసుకుని
అంటే ఇదివరకు లాగా ఏదో ఆ రిక్షాలు వేసి తెచ్చేసేది ఏం లేదు, మనం వెళ్ళి నడుచుకుంటా
అవును,
అదే
ఓ ఐదు ఆరు సంచులు ఆయన
సరుకులు సరుకులు
అందరం తలో సంచి పట్టుకోవడం.
వెళ్ళగానే తల ఒక సంచి పట్టుకుని ఇంటికి రావడం
కూరగాయలు కూరగాయలు తేవడం నుంచి దగ్గర నుంచి అన్ని పనులు ఆయనే చేసేవాడు.
అన్నీ ఆయనే
ఆయనే చేసి
ఆ,
చేసుకునేవాళ్ళు.
మొత్తం.
ఇప్పుడైతే నేను పద్నాలుగేళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత నేనే నేను వచ్చేసాము, నేను వెళ్ళేవాళ్ళం, అన్నీ తెచ్చుకునేవాళ్ళం.
ఇంకా మీరు బాధ్యత తీసేసుకున్నారు. ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండేవి నాన్నగారి?
పులుసులు ఎక్కువ తినేవాళ్ళు. ఏది ఉన్నా లేకపోయినా పులుసు ఉండాలి నాన్నకి.
ఉమ్.
వేపుళ్ళు అంత ఇష్టపడేవాళ్ళు కాదు. ఏ అంటే మనకు ఆవకాయ ఉన్నా ఊరగాయ ఉన్నా ఏ ఉన్నా కూడాను ఏదో ఒక వంట వంక పెట్టేవారు.
గుడ్ హ్యాబిట్స్ అంటే వాళ్ళు
లేదంటే వాళ్ళ చేతి పచ్చడి చేయలేదా అని, అదేంటంటే అన్ని పచ్చళ్ళు ఉన్నాక మీరు ఇదే అడుగుతారంటే చేయలేదా అని మా అమ్మగారు అంటుండేవాళ్ళు.
గవర్నమెంట్ ఆఫీసర్స్ కదా వీళ్ళంతా. అదే అదే పదింటికల్లా అన్నం తినేసి వెళ్ళిపోయేవాళ్ళు.
సో మా అమ్మ చాలా బాగా వండేది.
ఉమ్.
సో అన్ని అన్ని తినేవారు,
అది వంట అక్కడ బాగుంటేనే ఇక్కడ వంకలు వస్తాయి ఎప్పుడైనా.
అదే బాగుంటేనే.
అన్ని రకాల. ఆయనకి ఇదేం లేదు.
ఉమ్.
ఆయన పచ్చి వెల్లుల్లిపాయలు కూడా తినేసేవారు. ఆయన లాస్ట్ వరకు, ఆయన చనిపోయే వరకు జుట్టు నల్లగానే ఉండేది.
అబ్బో,
అంటే not even salt and pepper కూడా కాదు, అంత ఇదే కూడా నల్లగా ఎక్కువ
అదే అదేనండి ప్యూర్
ఎయిటీ
ఉండేది, తెల్లగా తక్కువ ఉండేది.
బ్లాక్.
సో ఫ్రెండ్స్ అందరూ కూడా పట్టుకుని లాగేవారు,
ఎయిటీ ఫైవ్ అండి ఆయన, ఎయిటీ ఫైవ్ ఇయర్స్
పోయేటప్పటికి ఎయిటీ ఫైవ్.
అందరూ నల్ల రంగు వేసుకుంటారు, మీరు తెల్ల రంగు వేసుకోండి అనేవాళ్ళు నాన్న.
ఇట్లా పట్టుకుని ఇట్లా లాగేవాళ్ళు అనమాట జుట్టు.
ఒరిజినల్ అయినా.
అవునా ఒరిజినల్ అవునా కాదా? అదే
మనకి ఇట్లా ఆర్చ్ ఉండేది, చాలా రేర్ అసలు మగవాళ్ళకి ఆర్చ్ ఉండడం, లేడీస్ ఉంటుంది కానీ చాలా ఒత్తైన జుట్టు బాగుండేది నాన్నగారికి.
అవును అవునండి.
ఏం
బాల్డ్ హెడ్ రాలేదు ఆయనకి.
అసలు
బాల్డ్ హెడ్ రాలేదు. మేము బాల్డ్ అయిపోయి ఆయనకి హెయిర్ ఉండేది.
అదే
ఆయన చనిపోయినప్పుడు కూడా
ఎంత ఒక్క ముద్ద కూడా తక్కువ ఎక్కువ తినేవాళ్ళు కదా ఆయన అస్సలు.
తినేవాళ్ళు కాదు,
ఒక నాలుగు మెతుకులు ఎక్కువైతేనే ఆపండి ఆపండి అనేసేవాళ్ళు అనమాట. అంత పర్టికులర్ గా ఉండేది ఆయన ఫుడ్. అన్ని ఊరికనే తినడం,
టైంకి తినేవారు ఆయన ఎప్పుడు. పెద్దగా అనారోగ్యానికి గురవడం అసలు చాలా తక్కువ.
చిరుతిళ్ళు తినడం అలా ఏం ఉండదు.
చిరుతిళ్ళు తినడం అలాంటి అట్లాంటివి ఉండేది కాదు.
భోజనం మాత్రం టైంకి ఉండాలి ఇంకా.
అంటే తర్వాత ఆఫీసులో ఏం చేసేవారో మనకు తెలియదు.
అదే మీరు చూసిన వరకే మీరు చెప్పగలరు కదా.
అంతే అదే.
పిల్లలతో ఎట్లా గడిపేవారంటే మీతో గేమ్స్ ఆడడం కానీ అట్లా ఏముండేది కదా
అదే
మా
టైమే లేదు.
ఎప్పుడైనా కుదిరినప్పుడు.
మా మా పిల్లలు మా పిల్లలతో మళ్ళీ మా పిల్లలతోటి
ఆ పిల్లలతో ఆడారు.
అది మరి అక్కడ వడ్డీ వచ్చేసరికి అసలు కంటే వడ్డీ బుద్ధి అనమాట.
ఇంటరాక్షన్. బాబు మా వాళ్ళు ఇద్దరు, వీళ్ళ పిల్లలు, వీళ్ళందరితోటి కూర్చోబెట్టుకుని పాడడం, పేకాట ఆడుకోవడం పిల్లలతోటి.
వీళ్ళిద్దరు మాకు నలుగురు అందరిని కూర్చోబెట్టుకొని ప్యాకెట్ రావడం వాళ్ళతో పోయి.
మీతో ఆడలేదు అని మీకు ఎప్పుడు కోపం రాలేదా మరి మాతో ఆడకుండా
మాకు మాకు
అంటే మాతో ప్యాకెట్ ఆడేవారు.
పిల్లలతో? ఆ
అదే మేము బాగా పెద్ద అయిన తర్వాత మాకేంటంటే అన్ని సీజన్ ప్రకారం మాకు కర్ఫ్యూ వచ్చేది.
కర్ఫ్యూ కదా అది.
కర్ఫ్యూ సీజన్ ఉండేది కదా మాకు, ఓల్డ్ సిటీ కదా మాది.
ఓల్డ్ సిటీ కనీసం ఒక టూ వీక్స్ ఉండేది.
అవును అవును కరెక్ట్ కరెక్ట్ అవును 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 అప్పట్లో బాగా ఉండేది.
అప్పుడు ఏంటి, మనం బయటకు వెళ్ళడానికి లేదు, లోపల రావడానికి లేదు. కూర్చొని అందరు జమ అయ్యాడు. మా ఫ్రెండ్స్ కూడా మా నాన్నగారితో కూర్చుని, మరి ఆయన కొంచెం ప్యాకెట్ ఇంట్రెస్ట్ ఉండేది.
ఉమ్,
సో అట్లా ఆయన ఎక్కడన్నా ప్యాకెట్ కూడాను ఆయన అన్ని లెక్కలు ఖచ్చితంగా వేసేవారు.
ఉమ్.
ఓ ఈ రోజు మన చెయ్యి బాగాలేదు, ఆడకూడదు. ఆయనకి అట్లాంటి చాలా అనమాట. అంతేగాని పోగొట్టుకునే ఇదేం లేదు ఆయన.
లేదు లేదు అసలు.
Okay, అది అంటే వ్యసనం కాదు కదా, వ్యసనం కానంత వరకు ఏదైనా
only just for fun అనమాట. ఆయన వ్యసనం అస్సలు
కాదు
పర్వాలేదు. ఉమ్.
అస్సలు కాదు, లెక్క మొత్తం.
లెక్క.
మీ అందరూ ఆడినప్పుడు ఎవరు గెలిచేవారు మరి?
అరే ఇదేంటి ఇదేంటంటే రాశానంటే అరే ప్యాకెట్ లెక్క
మీ అందరూ ఆడినప్పుడు ఎవరు గెలిచేవారు?
సో మా నాన్నగారు మంచి హ్యాండ్ అయింది, raising hand.
Raising hand
హ్మ్.
అంతకన్నా రైజింగ్ హ్యాండ్ మా మామయ్యది, మా సిస్టర్, మా మదర్ తమ్ముడు
మేనమావ.
హ్మ్.
మేనమామ. ఆయనతో అందరిని గురించి పంపించేసాడు.
ఆ!
ఆయనకి ఆస్తమా పేషెంట్ అనమాట. అసలు ఆయన మొత్తం ఇట్లా బావలు, నలుగురు బావలు, నలుగురు అక్క చెల్లెలు, నలుగురు బావలు. సంక్రాంతికి ఎప్పుడైనా వచ్చినప్పుడు కూర్చునేవాళ్ళు ఊళ్ళో, అందరి దగ్గర డబ్బులు సంపాదించాడు ఆయన. ఆస్తమాకి అయ్యే డబ్బులని ఆయన సంపాదించుకున్నాడు. అంత పెద్ద హ్యాండ్.
బావల దగ్గర నుంచి ఊరికే అడగక్కర్లేకుండా.
మా ఫ్రెండ్స్ కూడా నేర్పించారు, ఆయన కూడా తీసుకొని రోజు
ఎంత ఎక్కువ మంది ఉంటే అంత ఎక్కువ collection.
So it's only for fun.
అంతే. సరదాగా.
అదేలేండి, అందరూ టైం పాస్ కదా.
హ్మ్. అంతే.
మనకి ఆంధ్ర వాళ్ళకి అది నార్మల్ ఇది.
హ్మ్. హ్మ్.
నా ఇళ్లల్లో మనం సరదాగా అనేది గడపడం అనేది క్వైట్ నార్మల్ అది.
ఆ! సరదా. అంతే.
సో సదా సరదాగా
మధ్యలో ఇంకొకసారి మళ్ళీ
సరదా.
అంటే ఎక్కువగా మేము ఇదే ఈ మన కర్ఫ్యూ టైంలో
ఆ! ఇదే. కర్ఫ్యూ టైమ్‌లో <laughs> ఇంకా అంతకు.
ఏం చేయలేరు కదా మరి.
చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేవాళ్ళు.